ప్రధాని మోదీకి ధర్మ చక్రవర్తి అవార్డును ప్రదానం చేశాయి జైన సంఘాలు. దేశ ప్రజలను సుపరిపాలన అందిస్తున్నందుకు గుర్తింపుగా ఈ అవార్డును అందజేశారు. అయితే ధర్మ చక్రవర్తి అవార్డుకు తనకు అర్హత లేదని, కానీ సాధువులిచ్చే పురస్కారాన్ని తీసుకోవాలి అన్న పురాణాల సందేశానికి అనుగుణంగా అవార్డును తీసుకుంటున్నట్లు తెలిపారు.
ప్రధాని మోదీకి ధర్మచక్రవర్తి అవార్డును ప్రదానం చేశాయి జైన సంఘాలు. ఢిల్లీ విజ్ఞాన భవన్లో జైన గురు విద్యానంద్ జయంతి వేడుకలకు మోదీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయనకు ధర్మచక్రవర్తి అవార్డునిచ్చారు. దేశ ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నందుకు ఈ అవార్డును ఇస్తున్నట్టు ప్రకటించారు. ధర్మచక్రవర్తి అవార్డుకు తాను అర్హుడు కాదని, కానీ సాధువులు ఇచ్చే పురస్కారాన్ని తప్పకుండా తీసుకోవాలని పురాణాల్లో ఉందన్నారు మోదీ. ఈ ప్రసాదాన్ని తాను గౌరవంగా భావిస్తున్నానని భారతమాతకు అంకితం చేస్తున్నట్టు ప్రకటించారు. భగవాన్ మహావీర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆచార్య విద్యానంద్ మహారాజుపై ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను మోదీ తిలకించారు. ఆచార్య విద్యానంద్ యుగపురుషుడని కీర్తించారు మోదీ. ఆయన నుంచి తాను ఎంతో ప్రేరణ పొందినట్టు చెప్పారు. ఆచార్య విద్యానందను కలిసే అవకాశాన్ని తాను పొందినట్టు చెప్పారు. 1925లో కర్ణాటకలో బెలగావిలో జన్మించిన ఆచార్య విద్యానంద్ ఆధునిక భారత్లో జన్మించిన జైన మునుల్లో చాలా ప్రముఖులు. జైన మతానికి సంబంధించిన ఎన్నో వేల రచనలను ఆయన చేశారు. 1975లోనే జైన మత పతాకాన్ని తయారు చేసిన ఘనత ఆచార్య విద్యానంద్కు దక్కుతుంది. వచ్చే ఏడాది ఏప్రిల్ 22వ తేదీ వరకు ఆచార్య విద్యానంద్ శత జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా కేంద్రం నిర్వహిస్తోంది. బీహార్లోని బస్కొండకు జైన మత స్థాపకుడు మహావీర్ జన్మస్థలంగా ఆచార్య విద్యానందే గుర్తించారు.